ఎట్టకేలకు ముంబై ఉగ్రదాడి కేసు నిందితుడు తహవ్వుర్ హుస్సేన్ రాణాను భారత్కు తీసుకువచ్చారు. దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ముంబై 26/11 దాడుల సూత్రధారి అయిన తహవ్వుర్ రాణాను తీహార్ జైలు తీసుకెళ్లే అవకాశాలున్నాయి. 2008 నవంబర్ 26న జరిగిన మారణ హోమంలో 18 మంది భద్రతా సిబ్బంది సహా 166 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో 2008 నవంబర్ 26న జరిగిన మారణ హోమం యావత్ ప్రపంచాన్ని ఉలికిపాటుకు గురిచేసింది. 10 మంది పాకిస్తానీ ఉగ్రవాదులు సముద్ర మార్గం ద్వారా బోట్లలో ముంబై తీరానికి చేరుకుని Taj hotel, Oberoi Trident, Chhatrapati Shivaji Maharaj terminal తదితర ప్రాంతాల్లో దాడులకు పాల్పడ్డారు. 3 రోజుల పాటు సాగిన ఈ విధ్వంసకాండలో 166 మంది ప్రాణాలు కోల్పోగా వందలాది మంది తమ దైనందిన జీవితానికి దూరమయ్యారు. మృతుల్లో అప్పటి anti terrorism squad chief Hemant Karkare, army major Sandeep Unnikrishnan, Mumbai అదనపు police commissioner Ashok Kamte, senior police inspector Vijay Salaskar, assistant sub inspector Tukaram Omble సహా 18 మంది భద్రతా సిబ్బంది అమరులయ్యారు. ఉగ్రవాదులు జరిపిన విచక్షణారహిత కాల్పుల్లో భారతీయులతో పాటు పలువురు విదేశీ పర్యాటకులు సైతం ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడులకు ప్రధాన సూత్రధారి పాకిస్తాన్కు చెందిన కెనడా జాతీయుడు తహవ్వుర్ రాణా. ఉగ్రవాద కార్యకలాపాల్లో పాల్గొన్నాడన్న ఆరోపణలపై తహవ్వుర్ రాణా 2009లో అరెస్టయ్యాడు. ముంబై దాడులు జరిగిన ఏడాది తర్వాత 2009 అక్టోబరులో రాణా అమెరికా దర్యాప్తు సంస్థ చేతికి చిక్కి లాస్ ఏంజల్స్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో నిర్బంధంలో ఉన్నాడు. అమెరికా జైల్లో శిక్ష అనుభవిస్తున్న అతడిని ఇప్పుడు భారత్కు తీసుకువచ్చారు. అయితే తహవ్వుర్ రాణా అప్పగింతలో అనేక అడ్డంకులను భారత్ అధిగమించింది. గత 17 ఏళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్న భారత్ ఈసారి అమెరికా అధికారులను రాణా అప్పగింత అంశంపై ఒప్పించగలిగింది. ఇందులో ముఖ్యంగా డబుల్ జియోపార్డీ అడ్డంకిగా ఉండేది. ఇందులో ఒక నేరానికి 2 చోట్ల విచారణ చేయడం అమెరికా చట్టాల ప్రకారం కుదరదు. రాణా తనను తాను రక్షించుకునేందుకు ఈ అంశాన్ని అమెరికా సుప్రీంకోర్టు ముందే పదే పదే ప్రస్తావిస్తూ భారత్ చేసే చర్యలకు ప్రతిబంధకంగా తయారయ్యాడు. అయితే భారత్ న్యాయ బృందం అమెరికా అధికారులను డబుల్ జియోపార్డీ అంశంపై విస్తారంగా చర్చించింది. కాగా అమెరికా సుప్రీంకోర్టులో డబుల్ జియోపార్డీ కేవలం కొన్ని ప్రత్యేక కేసులకు సంబంధించి మాత్రమే అమల్లో ఉంటుందని, రాణాపై భారత్లో ఇంతవరకు విచారణ చేపట్టలేదని పేర్కొంది. దీనిపై సానుకూలంగా స్పందించిన కోర్టు ఈ అంశంపై రాణా అభ్యర్థనను తోసిపుచ్చింది.
రాణా అప్పగింత భారతదేశ ఉగ్రవాద వ్యతిరేక పోరులో కీలకమైన ఘట్టంగా అంతర్జాతీయ నిపుణులు భావిస్తున్నారు. ఈ అప్పగింతలో భారత్ మరోసారి ఉగ్రవాదానికి ఎంతకాలమైనా జరిగిన దాడిపై చట్టపరంగా న్యాయం చేయడానికి ఈ ఘటన నిదర్శనంగా నిలుస్తుందని చెప్పవచ్చు. 17 ఏళ్లుగా భారత్ అమెరికా న్యాయస్థానాల్లో తహవ్వుర్ రాణాకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. దాని ఫలితంగానే ఇప్పుడు రాణాను భారత్కు అప్పగించారు. మరోవైపు భారత్ సాధించిన ఈ విజయంతో పాకిస్తాన్ను అంతర్జాతీయ సమాజం ముందు ఉగ్రవాద దేశంగా నిలబట్టేందుకు అవకాశం లభించింది. రాణా అప్పగింత భారతదేశ దౌత్యనీతి బలాన్ని మరోసారి నిరూపించింది. అంతర్జాతీయంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న భారత్కు ఇప్పుడు ఈ అంశం కలిసి వస్తుందని భావిస్తోంది. రాణా విచారణతో ముంబై దాడులకు పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్నట్లు నేరుగా ఆధారాలు దొరికే అవకాశం ఉంది. ఇది పాకిస్తాన్ను ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే దేశంగా ప్రపంచం గుర్తించేలా చేయడంలో భారత్కు సహాయపడొచ్చు. మరోవైపు అమెరికాతో బలమైన సంబంధాలు న్యాయ సమస్యలను అధిగమించి రాణా అప్పగింతను త్వరగా పూర్తి చేయడానికి సహాయపడ్డాయి. ఇది భారత్ అమెరికా మధ్య ఉగ్రవాద నిరోధక సహకారం మెరుగైందని చూపిస్తోంది. ఈ క్రమంలో తహవ్వుర్ హుస్సేన్ రాణాను భారత్కు తీసుకువచ్చారు. అమెరికా నుంచి ఆయన్ను తీసుకువచ్చిన విమానం గురువారం మధ్యాహ్నం ఢిల్లీ విమానాశ్రయంలో దిగింది. అక్కడి నుంచి అతడిని తీహార్ జైలుకు తరలించనున్నట్లు సమాచారం. ఇందుకోసం అధికారులు బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని వినియోగించనున్నట్లు తెలిసింది. తహవ్వుర్ రాణా రాక నేపథ్యంలో ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే భద్రత కట్టుదిట్టం చేశారు. Bureau report, Doordarshan news.